ఈ వారం కన్యారాశి వారికి ఎలా ఉంది గురువుగారు?
కన్యారాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. దశమంలో రవి, ఏకాదశంలో బుధుడు, తొమ్మిదిలో శుక్రుడు, ఆరులో రాహువు. శుభప్రదమైన కాలం కొనసాగుతోంది. విజయం త్వరగా లభిస్తుంది. సమయస్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా అధిక లాభాన్ని పొందుతారు. ఆశించిన ఫలితాలు సిద్ధిస్తాయి. ఇదే విజయస్ఫూర్తితో పనిచేస్తే ఆర్థిక స్థితి కూడా మెరుగవుతుంది. నిర్మాణాది కార్యక్రమాలు ముందుకు సాగుతాయి. గృహంలో కలిసి వస్తుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. పోయినవి తిరిగి లభిస్తాయి. ప్రశాంతత ఉంటుంది. ఉద్యోగపరంగా ఉన్నత స్థితి గోచరిస్తోంది. కీర్తి పెరుగుతుంది. సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. అధికార లాభం సూచితం. దూరమైన వారు దగ్గరవుతారు. తల్లి తరపు బంధువుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. కుటుంబ సభ్యుల నుండి ప్రోత్సాహం ఉంటుంది. సంతానం నుండి మంచి వార్తలు వింటారు. చేయబోయే కార్యాల్లో స్పష్టత గోచరిస్తుంది. మంచి చెడులను అర్థం చేసుకునే వీలు కలుగుతుంది. పనుల్లో సమతుల్యం ఏర్పడుతుంది. వ్యాపారంలో విశేషమైన లాభాలను గడిస్తారు. అనవసరమైన విషయాలను గుర్తు చేసుకుంటూ కాలాన్ని దుర్వినియోగం చేసుకోకుండా అదృష్టాన్ని పొందే విధంగా నిర్మాణాత్మకమైన ప్రణాళికలు సిద్ధం చేయండి.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కన్యారాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని మనసులో ధ్యానించటం ఉత్తమం.
అలాగే ఈ వారం కన్యారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు గురువుగారు ఈ రాశి వారికి?
శుభప్రదమైన గ్రహయోగం సహకరిస్తున్న వేళ దానాలతో పనిలేదు.